ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏలూరు డిపో నందు 37వ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు ఏలూరు డిపో గ్యారేజ్ నందు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఆర్టీఓ బివి శేఖర్ మాట్లాడుతూ ప్రతినిత్యం రాష్ట్ర వ్యాప్తంగా 55 వాహన ప్రమాదాలు, 23 మంది ప్రాణాలు కోల్పోతున్నారని, రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు పూర్తి ఏకాగ్రతతో ఉండాలని, ఎదురు వచ్చే వాహనాలు దాటేటప్పుడు అన్ని విధాలా చూసుకుని ముందుకు వెళ్లాలని, ఆర్టీసీలో మాత్రమే తక్కువ ప్రమాదాలు జరుగుతాయని, ఇదే ఒరవడిని ముందు ముందు పాటించాలని తెలియజేశారు. జిల్లా ప్రజా రవాణాధికారి ఎస్కే షబ్నం మాట్లాడుతూ 2025 సంవత్సరంలో కొన్ని ప్రమాదాలు జరిగిన కొంతమందికి ప్రాణ ప్రమాదం జరిగిందని, ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలు జనవరి నెలలో సంవత్సరమంతా ప్రమాదాల నివారణతో జాగ్రత్తగా ఉంటారని నిర్వహిస్తామని, దేశమంతా ఈ నెల రోజుల పాటు ఈ భద్రతా మాసోత్సవం జరుగుతుందని, ఆర్టీసీలో కార్మికులందరికీ ఈ నెల రోజుల పాటు ఫ్యామిలీ కౌన్సిలింగ్, మెడికల్ చెకప్, రక్తదాన శిబిరం, ట్రైనింగ్ క్లాసులు నిర్వహించబడతాయని, ప్రతి ఒక్కరూ బాధ్యతతో మెలగాలని, డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AMVI S Jagadish, Eluru depot manager B Vani, AMT Rajani, PRO Narasimham, డ్రైవర్లు, మెకానికల్ సిబ్బంది పాల్గొన్నారు.
మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రముఖుల్ని కూడా ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దీంట్లో మనం మెయిన్ ఇందాక చెప్పిన ఆస్పెక్ట్స్ని డిస్కస్ చేసుకుంటూ ఉంటాము. అలాగే మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీరో యాక్సిడెంట్స్ సాధించడం మన ముఖ్య ఉద్దేశం. రెగ్యులర్గా కూడా మనం గేట్ మీటింగ్స్లో ఇదే చెప్తూ ఉంటాం. ఏపీఎస్ఆర్టీసీ అనేది ఎక్కువ మేజర్ షేర్ సొసైటీలో ఉందా? మెజారిటీ షేర్ పాసింజర్స్ని సొసైటీలో ఎక్కువ ఎవరు ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు? ప్రైవేట్ వాహనాలా, ఏపీఎస్ఆర్టీసీయా? ఏపీఎస్ఆర్టీసీ ద్వారా ఎక్కువ మంది మెజారిటీ పాసింజర్స్ వారి యొక్క గమ్యస్థానాలకు చేరుతూ ఉంటారు. అలాగే రోడ్ల మీద ఎక్కువ వాహనాలు, హెవీ వెహికల్స్ ఎవరి తిరుగుతాయి? ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అంటే మెజారిటీ షేర్ మనకున్నప్పుడు ఈ ప్రమాదాలను నివారించే బాధ్యత ఎవరి మీద ఉంది? రెస్పాన్సిబిలిటీ మనందరి మీద కూడా ఈ యొక్క ప్రమాదాలను నివారించే బాధ్యత ఇంకా ఎక్కువ ఉంది. చాలా ఎక్కువ రెస్పాన్సిబిలిటీతో మనం మన యొక్క ఉద్యోగాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మనకి ఈ యాక్సిడెంట్స్ డేటా మన జిల్లా పరిధిలోకి వచ్చేసరికి మనకి ఎన్ని డిపోస్ ఉన్నాయండి? 3 డిపోలు ఉన్నాయి. ఏలూరు, జంగారెడ్డిగూడెం అండ్ నూజివీడు. ఈ 3 డిపోల పరిధిలో కూడా యాక్సిడెంట్స్ చూసుకుంటే మనకి ఏప్రిల్ నుంచి ఫైనాన్షియల్ ఇయర్ నుంచి మనం లెక్క వేసుకుంటాం యాక్సిడెంట్స్. ఇప్పుడు వరకు 9 నెలలు అయ్యింది. సో 9 నెలల్లో కూడా మనకి 18 యాక్సిడెంట్స్ అయినాయండి ఈ సంవత్సరంలో. మేజర్ కానివ్వండి, ఫ్యాటల్ కానివ్వండి, మైనర్ కానివ్వండి. సో ఏలూరు డిపో తీసుకుంటే కనుక 7 యాక్సిడెంట్స్ అయినాయి. ఏలూరు డిపోలో ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 7 యాక్సిడెంట్స్ అయినాయి. దాంట్లో డిసెంబర్ నెలలో ఏమీ యాక్సిడెంట్స్ లేకుండా చాలా చక్కగా గడిచిందండి. దాన్ని మనం ఫ్యూచర్లో కూడా అదే ట్రెండ్ని కొనసాగిద్దాం. ఈ సంవత్సరం అంతా ఎప్పుడు కూడా జీరో యాక్సిడెంట్స్ మనందరి ఎయిము. సో ఏలూరు డిపోలో ఈ మధ్యకాలంలో
ఆంధ్రప్రదేశ్లోనే 2024లో 8,366 మంది యాక్సిడెంట్ వల్ల చనిపోయారు. 19,894 మంది గాయపడ్డారు. అంటే రోజుకి 55 మంది గాయపడటం, 23 మంది చనిపోవడం జరుగుతుంది ప్రతి ఒక్క దాంట్లో. ఇది కేవలం ఏంటంటే ఈ రహదారి నియమాలు పాటించకపోవడం, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్, అంత రోడ్ సేఫ్టీని సరిగ్గా పాటించకపోవడం. ఈ రోడ్ సేఫ్టీలో ఆర్టీసీ ఎప్పుడు ముందుంటుంది, కానీ రోడ్ సేఫ్టీ పాటించడం వేరు, ప్రచారం చేయడం వేరు. ఇప్పుడు మీరు పాటిస్తున్నారు చక్కగా, అయినా కానీ కొన్ని చిన్న చిన్న తప్పులు జరుగుతున్నాయి, అవి ఏం కాదనలేము వాటిని. అది ప్రచారానికి ఈ నెల రోజుల్లో మీరు నడుం కట్టాలి ప్రతి ఒక్కరు, డ్రైవర్లు, కండక్టర్లు, అందరూ స్టాఫ్, మీతో పాటు మా సహకారం కూడా ఉంటుంది. తర్వాత ఈ యాక్సిడెంట్లు అనేవి మీ డ్రైవర్లు ఫిట్గా ఉండాలి, ప్లస్ బస్సులు కూడా ఫిట్నెస్ చక్కగా ఉండాలి. ఈ రెండు కరెక్ట్గా ఉంటేనే యాక్సిడెంట్లు తగ్గుతాయి. నెక్స్ట్ ఏంటంటే డ్రైవర్లో కొంచెం చాకచక్యం కూడా ప్రవర్తించాలి. మొన్న రెండు యాక్సిడెంట్లు, పెద్ద యాక్సిడెంట్లు జరిగినాయి, మీకు తెలుసు. కర్నూలు యాక్సిడెంట్, దాంట్లో డ్రైవర్ తప్పిదమే, అవునా కదా? అదే ఒక మన గవర్నమెంట్ బస్ అయితే ఇంకా చాలా వర్స్ట్ సిచ్యువేషన్లో ఉండేది. ప్రైవేట్ బస్సు కాబట్టి సరిపోయింది. ఇక్కడ మన రంగారెడ్డి ఇక్కడ చింతలపూడి రోడ్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. దీనికి కారణం డ్రంక్ అండ్ డ్రైవ్. అతను drunk and drive, rash and negligent driving. ఇక్కడ కర్నూలు బస్సుకి ఏమో అతను డ్రైవర్ కొంచెం చాకచక్యంగా ఉంటే ఆ ప్రమాదం నివారించారు. అంటే అంత 23 మంది చనిపోయేవాళ్ళు కాదు. జస్ట్ అతను కొంచెం గ్లాసులు పగలు పడితే సరిపోయేది, అందరూ బయటకు వచ్చేసేవాళ్ళు. అందుకని ప్రతి ఒక్క డ్రైవర్ కూడా చాకచక్యంగా ఆ పరిస్థితిని బట్టి నా నైపుణ్యాన్ని ప్రదర్శించాలి కూడా. రోడ్డు ప్రమాదం యాక్సిడెంట్ ఎవరు తప్పించలేరు, కాకపోతే ఇమీడియట్గా మన రెస్పాన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రోడ్ సేఫ్టీ విషయంలో మీ అందరూ సహకారం కావాలి. ఈ నెల రోజులు కూడా మీరు ప్రచారం చేయండి, దానికి మా వంతు సహకారం కూడా ఉంటుంది మా తరపు నుంచి. మేము కూడా మీ సహకారం మేము తీసుకుంటాము. అందరికీ రోడ్ సేఫ్టీ విషయంలో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా పాటించాలని కోరుకుంటున్నాను.